Hi, welcome to my channel. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి ఇవాళ palak omelette అండి. పాలక్ ఆమ్లెట్కి ఫస్ట్ పాలకూర బాగా శుభ్రం చేసుకున్న పాలకూర తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాన్ని స్మూత్గా అయ్యే వరకు కొంచెం వేయించుకోవాలండి. స్మూత్గా అయ్యే వరకు దాన్ని ప్యాన్లో వేయించుకున్న తర్వాత మనం ముందుగా నేను ఇందులో 2 ఎగ్స్ యాడ్ చేశానండి. ఎగ్స్లో కొంచెం పెప్పర్, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి ఇందులో యాడ్ చేశానండి. అంతే ఆమ్లెట్. ఇవాళ హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఇవాళ వచ్చి కీరా కొంచెం, carrot and apple with palak omelette కూడా అండి. Thank you. నా వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe to my channel and like my video. Thank you.